నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు.
మానసిక ఒత్తిడి, ప్రశాంతత కోసం ప్రతి ఒక్కరూ 7 నిమిషాల పాటు ధ్యానం చేస్తే అధిగమించవచ్చని తెలంగాణ పంచాయతీరాజ్ మాజీ సభ్యులు, తెలంగాణ న్యాయవాదుల జేఏసీ కన్వీనర్ పులిగారి గోవర్ధన్ రెడ్డి అన్నారు. ప్రపంచ మెడిటేషన్ డేను పురస్కరించుకుని కవాడిగూడ ఇంగ్లీష్ యూనియన్ హైస్కూల్లో ప్రాంగణంలోని ఈషా సెంటర్లో కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఈషా సెంటర్ సభ్యులంతా ధ్యానం చేసి సద్గురు బోధించిన సూచనలు పాటించారు. ఈ సందర్భంగా మిరాకిల్ ఆఫ్ మైండ్ ను అందించడానికి కాజీపేట నుంచి హైదరాబాద్ వరకు పాదయాత్ర చేసి ప్రజల్లో అవగాహన కల్పించినట్లు తెలిపారు.
Now I think we can hear.
నమస్కారం అందరికీ. 25 డేస్ జర్నీలో 20+ ఇన్స్టిట్యూషన్స్ వీలైనంత ఎక్కువ వేస్లో త్రూ ఆన్లైన్, ఎక్కువ వేస్లో అవేర్నెస్ క్రియేట్ చేసే ప్రయత్నం చేశాము ఈ లాస్ట్ 25 డేస్లో. లైక్
ప్రపంచ ఇంటర్నేషనల్ మెడిటేషన్ సందర్భంగా, డే సందర్భంగా కవాడిగూడలోని ఇంగ్లీష్ యూనియన్ స్కూల్లో ఉన్నటువంటి ఈషా సెంటర్లో సద్గురు గారు చెప్పిన మిరాకిల్ ఆఫ్ మైండ్ రోజుకు 7 నిమిషాలు చేసి నిత్యం మన జనజీవన స్రవంతిలో పడుతున్నటువంటి అశాంతిని, అభద్రతను, ఇతరత్ర రుగ్మతలను కూడా రోజు 7 నిమిషాలు మెడిటేషన్ చేసి దాన్ని అధిగమించే దిశగా సద్గురు గారు ఏదైతే ఫ్రీ డౌన్లోడ్ తోటి ఇచ్చిండో దాన్ని మనం అనుకరించి ఇతర రోజు రోజు చేస్తున్నటువంటి సమస్యలకు వాటన్నిటికీ అధిగమించే దిశగా మనం అందరం పోవలసినటువంటి అవసరం ఉంది. ఈరోజు కాజీపేట నుండి హైదరాబాద్ వరకు యువకులు ఈ meditation miracle of
ఈరోజు World Meditation Day, very significant day. Entire world మన మెంటల్ ప్రాబ్లమ్స్కి, ఇష్యూస్కి సొల్యూషన్ వెతుక్కునే రోజు. మనకి ఇంత అందుబాటులో, మనకి ఇంత సింపుల్ గా ఒక మెడిటేషన్ ప్రాసెస్ సద్గురు గారు ఇచ్చున్నారు. మనం ఎన్నో యాప్స్ డౌన్లోడ్ చేసి ఉంటాము మన మొబైల్లో, అన్ని కూడా స్ట్రెస్ ని మెజర్ చేస్తుంది. ఈ మిరకిల్ ఆఫ్ మైండ్ స్ట్రెస్ ని సాల్వ్ చేస్తుంది. నేను 200 డేస్ కంటిన్యూస్ గా ఈ మెడిటేషన్ చేస్తూ వస్తున్నాను. I'm a direct beneficiary. నాకు ఎన్ని రకంగా చెప్పాలంటే, ఇంకా నాలో ఉన్న రియాక్టివ్ సెన్స్ కానీ, నేను ఒక సిచ్యువేషన్ చూసి ఎంత యాంగ్జైటీ అయిపోయేదానో, ఇప్పుడు ఈ 200 డేస్ లో నాలో ఉన్న మిరకిల్ నేను చూడగలుగుతున్నాను. నా చుట్టూ ఉన్న వాళ్ళు కూడా దాన్ని అక్నాలెడ్జ్ చేయడం మొదలెట్టారు, how you have change like this అని. సో our kind request, మనము స్ట్రెస్ ని మెజర్ చేయటం వదిలేసి స్ట్రెస్ ని సాల్వ్ చేద్దాం. మిరకిల్ ఆఫ్ మైండ్ యాప్ ని మీరు వాడండి, మీకు తెలిసిన వాళ్ళకి కూడా కల్పించండి. నమస్కారం.
నా పేరు వెంకట్ సాయి, లక్ష్మి, ప్రణయ్ అండ్ అభి. మేము ఈషా వాలంటీర్స్ని. మహాశివరాత్రి రోజు సద్గురు గారు 7 minutes free miracle of mind meditation యాప్ని లాంచ్ చేయడం జరిగింది. ఆ తర్వాత మేము దాన్ని మా సాధనగా మేము దాన్ని రోజువారీ చేయడం మొదలుపెట్టాము. ఆ తర్వాత మేము చాలా సిగ్నిఫికెంట్ చేంజెస్ మా జీవన అనుభూతిలో చూడడం మొదలుపెట్టాక, మేము దీన్ని ఎందుకు వేరే వాళ్ళకి తీసుకెళ్ళకూడదు అని చెప్పేసి సిర్పూర్ కాగజ్ నగర్లో మేము చాలా మందికి miracle of mind meditation session conduct చేయడం జరిగింది. వాళ్ళ జీవిత అనుభూతిలో చాలా మార్పులను చూడడం జరిగింది. మేము దానితో మేము మాకు వచ్చిన స్ఫూర్తితో మేము ఒక నిర్ణయం తీసుకున్నాము. దీన్ని ఏ రకంగా మనం ఇంకా ఎక్కువ మందికి తీసుకెళ్ళగలుగుతాం, ఇది చాలా ముఖ్యమని చెప్పి మనం ఎలా చెప్పగలుగుతాం అన్న ఉద్దేశంతో మేము ఒక పాదయాత్ర చేద్దామని చెప్పి నిర్ణయం తీసుకున్నాము. గత 25 రోజులుగా మేము 20+ ఇన్స్టిట్యూషన్స్ లో miracle of mind meditation session conduct చేయడం కూడా, ఇంకా ఇటువంటి మెడిటేషన్ సెషన్స్ మేము కండక్ట్ చేస్తూ ఈ అవేర్నెస్ ని తీసుకెళ్తామని చెప్పి ముగిస్తున్నాం.
Welcome all of you. Today is World Meditation Day, December 21st. ఈరోజు మనకి మిరకల్ ఆఫ్ మైండ్ స్ప్రెడ్ చేస్తూ పాదయాత్రకు వెళ్ళిన టీం మనతో పాటు ఉన్నారు. వీళ్ళతో ఆల్రెడీ మాట్లాడినట్టున్నారు. సద్గురు ఒక చిన్న యాప్ ద్వారా అందరిలో ఈ స్మాల్ మెడిటేషన్, 7 minutes meditation చేయడానికి తీసుకొచ్చిన అప్లికేషన్ ఇది.
దీన్ని ఎవరైనా ఎక్కడైనా చేసుకోవచ్చు అనమాట. మీరు చూసారంటే, in which part of your life you are, whether you are in office, you are at work, wherever it is, if you can find a break of 7 minutes, you can do this. This app is completely free and open to everybody. Anybody above 7 years can do this meditation అనమాట. And the whole objective of this from Sadhguru is that everybody should be able to have some simple spiritual tool in
రాష్ట్ర ప్రభుత్వం అవినీతిపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి లేఖ రాశానని, త్వరలోనే విచారణ జరిపి చర్యలు తీసుకుంటారని రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య తెలిపారు. ప్రభుత్వ భూములను పారిశ్రామికవేత్తలకు హిల్ట్ పాలసీ పేరిట ధారాదత్తం చేశారని ఆయన ఆరోపించారు. హైదరాబాద్ బషీరాబాద్ ప్రెస్ క్లబ్ లో జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు గవ్వల భరత్ కుమార్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ సమావేశంలో ఆర్ కృష్ణయ్య మాట్లాడారు. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో బీసీలకు ప్రభుత్వం అడుగడుగునా అన్యాయం చేసిందని, ఒకవైపు రిజర్వేషన్లు తగ్గించడం, మరొకవైపు ఎన్నికల్లో ఓట్లు రిగ్గింగ్ చేసి అక్రమాలకు పాల్పడిందని ఆర్ కృష్ణయ్య ఆరోపించారు.
ఆర్ కృష్ణన్న గారి నేతృత్వంలో భరత్ అధ్యక్షతన సర్పంచుల్లో మొన్న అక్రమాలు అంటే అగ్రకులాలు బీసీల పైన ఓర్వలేక రిగ్గింగ్ జరిగిన గ్రామాలలో వెంటనే రీపోలింగ్ జరగకపోతే ఖబర్దార్ ఖబర్దార్.
బీసీ వ్యతిరేకులారా, కులాల ఐక్యత, బీసీ కులాల ఐక్యత.
రిగ్గింగ్ జరిగిన గ్రామాలలో వెంటనే రీపోలింగ్ జరగకపోతే ఖబర్దార్ ఖబర్దార్.
వెంటనే పార్లమెంటులో బీసీ బిల్లును, బీసీ బిల్లును, బీసీ బిల్లును.
బలాఢ్యుడైనటువంటి అడ్వకేట్లను పెట్టి దుమ్ము లేపుతాం. హైకోర్టు సుప్రీంకోర్టులో కేసు గెలుస్తుంది కాబట్టి, కేసు పరంగా బలంగా ఉంది కాబట్టి ప్రభుత్వం వెంటనే దీని స్పందించి 42% పెంచిన తర్వాతనే ఎన్నికలకు పోవాలి. ఇక రెండవది, కేసు తీర్పు వచ్చే వరకు దీని మీద మళ్ళా ఎలాంటి దాగుడు మూతలు ఆడినా ప్రభుత్వం మాత్రం పూర్తి బాధ్యత వహించాలి, భారీ మూల్యం చెల్లించవలసి వస్తుందని చెప్పి తెలుస్తున్నాం.
రాష్ట్రంలో బీసీ వాదం బలంగా ఉంది. ఈ బీసీ వాదం చిరికి చిరికి కాలమన్నట్టు మీ పీఠాలన్నీ కూలగొడతారు, మీ పీఠ సింహాసనాలు. రెండవది, ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వాలన్నీ అవినీతి కూరుకుపోయారు. హిల్టు తీసుకొచ్చి, చట్టం తీసుకొచ్చి 5 లక్షల కోట్ల కుంభకోణాలకు భూములకు. అరే పేదోళ్ళకి ఇండ్లు లేవు, హైదరాబాద్ లో ఇండ్లు లేని వాళ్ళు, గుడిసెలు లేని వాళ్ళు, కిరాయిళ్ళలో ఉండి ప్రజలందరూ ఇబ్బంది పడిపోతే 9,000 ఎకరాల భూమిని పారిశ్రామికవేత్తలకు దారాదత్తం చేసి 5 లక్షల కోట్ల కుంభకోణానికి పాల్పడతారు. ఏం పైసలు తింటారా, తిండి తింటారా, పైసలు తింటారా? నోట్ల కట్టలు నమ్మి తినేటట్టున్నారు. అందుకే ఈ అవినీతి మీద ప్రధానమంత్రికి నేను లేఖ రాసిన, తప్పనిసరి దీని మీద విచారణ జరిపి చర్యలు తీసుకుంటారు. లీడర్ అంటే గత వందలు ఎమ్మెల్యేలు అయినంటే, మంత్రులు అయినంటే వేల కోట్లు సంపాదనే ఒక వ్యాపారం అయిపోయింది. రాజకీయాలు వ్యాపారం చేశారు. దీని విషయం లోపల ముఖ్యమంత్రి గారు బాధ్యత వహించవలసి వస్తుంది. ఆ హిల్ ఏదైతే ఉందో ఆ పారిశ్రామిక భూములను కన్వర్షన్ చేసేది దాన్ని ఉపసంహరించుకొని పేద ప్రజలకు ఇళ్ల పట్టాలు ఇవ్వాలి. భూములు లేని, ఇండ్లు లేని వాళ్ళందరికీ ఇళ్ల పట్టాలు ఇవ్వాలి. హాస్టళ్లకు, గురుకులాలకు, కాలేజీలకు భవనాలు, సొంత భవనాలు కట్టేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఆల్రెడీ ప్రధానమంత్రికి నేను విజ్ఞప్తి చేశాను. హాస్టళ్లకు, గురుకులాలకు సొంత భవనాలు లేవు. వీటికి సొంత భవనాల కోసం స్థలాలు సేకరించి సొంత భవనాలు కట్టించి మానవ వనరులను అభివృద్ధి పరచాలి. ఈ పేద కులాల్లో ఉన్నటువంటి పిల్లలందరికీ మంచి చదువు, మంచి సంస్కారం నేర్పి సమాజానికి ఉపయోగపడే జ్ఞానవంతులు చేయాలి. ఒక జ్ఞాన సమాజాన్ని ఏర్పాటు చేయాలి. భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లో ఒక అగ్రదేశంగా నిలబెట్టాలి. అందుకు ప్రతి ఒక్కరు చదువుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా.
ధన్వంతరి ఇంటర్నేషనల్ ఫౌండేషన్ కు ధన్వంతరి విక్టిమ్స్ ఫోరం అధ్యక్షుడు గిరిప్రసాద్ శర్మకు ఎలాంటి సంబంధం లేదని ధన్వంతరి ఇన్వెస్టర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆరోపించింది. ధన్వంతరి సంస్థలో పెట్టుబడి పెట్టని గిరిప్రసాద్ శర్మ మాయమాటలతో ఇన్వెస్టర్స్ అందరికీ డబ్బులు ఇప్పిస్తానని చెప్పి మోసం చేస్తున్నారని అసోసియేషన్ ప్రతినిధులు చెప్పారు. హైదర్గూడలోని ఎన్ఎస్ఎస్ ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ప్రతినిధులు ప్రసన్న, రామకృష్ణ మాట్లాడుతూ గిరిప్రసాద్ శర్మ ధన్వంతరిని బూచిగా చూపించి ఇన్వెస్టర్ల నుంచి వేలాది రూపాయలు దండుకున్నారని ఆరోపించారు. శర్మ డిస్ట్రిక్ట్ కానిస్టేబుల్ అని రెండుసార్లు జైలుకు వెళ్లి వచ్చారని తెలిపారు.
నేనా? నేను 75 years. తెలియక. పర్లేదు,
నా పేరు రామకృష్ణ పాటిబండ.
నా పేరు విజయరావు.
రామకృష్ణ పాటిబండ. నేను one of the investors in Dhanvantari.
నా పేరు విజయరాఘవ్ అండి. నేను కూడా ధన్వంతరి దాంట్లో ఇన్వెస్ట్ చేశాను, ఒక బాధితుడు.
చైతన్య, నేను కూడా ధన్వంతరిలో ఇన్వెస్టర్.
Is రామకృష్ణ పాటిబండ.
మాట్లాడేది ఇప్పుడు మీరు.
నేను ధన్వంతరిలో ఇన్వెస్టర్ని. నేను సింగరేణి కాలరీస్లో అడిషనల్ జనరల్ మేనేజర్గా పనిచేసి రిటైర్ అయ్యి 2011లో. అంతకుముందే క్వాలిఫికేషన్ ఉంది కాబట్టి నాకు అడ్వకేట్గా ఎన్రోల్ అయి ప్రాక్టీస్ చేస్తాను. రిటైర్ అయ్యి వచ్చినాక ఇక్కడికి సుమారు 2014-15లో బ్యాంక్స్లో ఇంట్రెస్ట్లు తగ్గిపోయినాయి. సుమారు 15లోను 16లోను. ఇదివరకు మేము రిటైర్ అయినప్పుడు సుమారు 10 to 12% ఉండేవి. నేను రిటైర్ అయినాక మాకు కొన్ని డబ్బులు ఇస్తారు కదా, ఇన్వెస్ట్ చేసుకున్నాం. తగ్గేటప్పటికి తర్వాత నేను ఒకసారి ఈ ధన్వంతరి వాళ్ళు ఇన్వెస్ట్మెంట్స్ కోసం
స్టోరీ నేను ఇదే దేంట్లో okay for future of my life కోసం, నా పాప పిల్లల కోసం కూడా వీళ్ళు డెలివరీ వాళ్ళు బెంగళూరులో ల్యాండ్స్ ఇస్తున్నారు అంటే నేను 17 సంవత్సరాల క్రితము ఇన్వెస్ట్ చేశానండి. ఇన్వెస్ట్ చేసిన తర్వాత వాళ్ళు ఏంటంటే ప్లాటింగ్ అన్ని చేసి ఇవ్వాలి కాబట్టి వాళ్ళు అన్ని తీసుకున్నారు. It got delayed because of COVID అవన్నీ కూడా అయ్యింది. ఓకే, ఆ తర్వాత ఈ మధ్యలో ఈ కేసు వచ్చినందువల్ల పోలీస్ వాళ్ళు ఏం చేశారు, ఈ డబ్బులు కూడా బెంగళూరు ల్యాండ్ పెట్టారు కదా, ఇది కూడా వాపస్ తీసుకోవాలా అని వాళ్ళు అన్నారు. వాళ్ళు పిలిచి బెంగళూరు వాళ్ళ ఎవరైతే వాళ్ళ ఓనర్స్ ఉన్నారో వాళ్ళు పిలిపించారు. పిలిపించిన తర్వాత ఆ డబ్బులు వాపస్ ఇవ్వాలన్నారు. అప్పుడు మేము కూడా పోలీస్ స్టేషన్ వెళ్ళాము. వెళ్ళి మేము డబ్బులు ఇచ్చింది డబ్బులు తీసుకోవడానికి కాదు, ఒక పైసా ఇంట్రెస్ట్ తీసుకోలేదు, ల్యాండ్ కొనడం కోసం. ల్యాండ్ అక్కడ ఉంది, ల్యాండ్ is available there, మాకు రిజిస్ట్రేషన్ కావాలంటే ఆ బెంగళూరు పార్టీ వాడు లెటర్ రాసి ఇచ్చాడు పోలీస్ వాళ్ళకి, నేను రిజిస్ట్రేషన్ చేయడానికి రెడీ, ఇప్పుడు ఇంకొన్ని రోజుల్లో చేస్తాను రెడీ అని లెటర్ కూడా ఇచ్చాడు. వాడి లెటర్ లో వాడి సంతకం director of that company sign చేసి ఇచ్చింది. వాళ్ళు ఒప్పుకున్న తర్వాత కూడా సిసిఎస్ వాళ్ళ తర్వాత ఏమైందో పొల్యూడ్ అయ్యాడని నాకు అనిపిస్తుంది. ఓకే, వాళ్ళు ఇప్పుడు దీన్ని అంగీకరించకుండా ఆ డబ్బులు తీసుకొద్దాము అని అంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఆ land value more than 5 times increase అయ్యింది. 10 రూపాయలైన వాల్యూ ఇప్పుడు 20-90 రూపాయలు అయింది. అంటే వాళ్ళు దాంట్లో ఈజీ మనీ చూస్తున్నారని నా ఉద్దేశం. మేమేమో మా ఫ్యూచర్ కోసము ఇన్వెస్ట్మెంట్ చేసి ఇప్పుడు డబ్బులు అడుగుతుంటే 10 సంవత్సరాల క్రితము తీసుకున్న డబ్బులు ఇప్పుడు వాపస్ ఇస్తానంటున్నారు సార్. 10 ఇయర్స్ కి ఇన్ఫ్లేషన్ రేటు, ఇంట్రెస్ట్ రేటు ఏమీ లేదు. Land has increase by more than 5 times, 5 to 8 times అయింది ఆల్మోస్ట్ గా. ఓకే, ఆ డబ్బులు తినేద్దామని వాళ్ళు అనుకుంటున్నారు. మేము ల్యాండే కావాలని ఆ ఓనర్ లెటర్ రాసి ఇచ్చిన తర్వాత కూడా సిసిఎస్ వాళ్ళు అడ్డుపడుతున్నారు మాకు. సిసిఎస్ వాళ్ళు మాత్రం కొంచెం పక్కకు జరిగితే ఈ ల్యాండ్ డిస్ట్రిబ్యూషన్ చేస్తే ఈ బాధితుల్లో కనీసం ఎంతలైనా మినిమం 30% ఆఫ్ the బాధితులు ఎంతమంది ఉన్నారో ఓవరాల్ ఎంత నంబర్ చెప్పారు, వివిధ మనిషి చాలా చాలా నంబర్లు చెప్పారు, ఎంతైనా ఉండదు. 30% ఆఫ్ the ఆ బాధితులు ఎంత ఉన్నారో వాళ్ళందరికీ కూడా అవుట్ స్టాండింగ్ ఈజీగా క్లియర్ అవుతుంది, ఈజీగా క్లియర్ అవుతుంది. ఇది వాడు సిసిఎస్ వాడు కొంచెం పక్కకు వెళ్తే వీడు రిజిస్ట్రేషన్ చేస్తా అని ఇచ్చిన ఇది లెటర్ అండి. ఇది ఒక సైడ్ ఆఫ్ the file చూపిస్తున్నాడు, రెండో సైడ్ చూపించాడు. వాళ్ళు ఇస్తారని ఒప్పుకుంటున్నా కూడా వీడు అర్థం ఎందుకు పడుతున్నాడు?
సార్ అట్లాగా సార్,
సిసిఎస్ వాడు బలవంతం పెట్టి వాళ్ళు కొల్లి కూడా అయ్యారు. అదే చెప్తున్నాను, వాళ్ళు కొల్లి కూడా అయ్యారు. చెక్కుల 10 సంవత్సరాలు తీసుకున్న డబ్బులు ఇప్పుడు వాపస్ ఇస్తా అంటున్నారు.
సరే.
బెంగళూరులో కూడా కేసేసాము, ఇక్కడ కేసేసాము. లోయర్ కోర్టులో, నాంపల్లిలో లోయర్ కోర్టులో వాళ్ళు డబ్బులు ఇస్తా అంటే ఆ కోర్టు కేసు కొట్టేసిందండి. ఈ విషయాలన్నీ బయట చెప్పకుండా దాచేసి ఇప్పుడు హైకోర్టులో దాన్ని తొందర పెట్టి నూకేసి వేరే వాళ్ళు డబ్బులు వస్తాయి అనే ఒక భ్రమ సృష్టించి డబ్బులు ఇస్తాము అని పెట్టి ఇప్పుడు దాన్ని డిపాజిట్ ఓన్లీ ఫర్ సేఫ్టీ దాని కోసమని డిపాజిట్ చేయమని కోర్టు చెప్పింది. కానీ వేరే ఇతరత్ర ఒక కోర్టులో కేసులు ఉన్నాయి, దాని యొక్క పరిమాణం మీద మీరు నడవచ్చు. ఇది ఓన్లీ డిపాజిట్, ఎందుకంటే మొత్తం లాస్ కాకుండా ఉండడం కోసం అనే ఉద్దేశంతోనే వాళ్ళు ఒక ఎస్క్రో అకౌంట్ లో డిపాజిట్ చేయడానికి పెట్టారు అంతే. అదర్వైజ్ అది వాపసు బాధితులండి సార్, బాధితులు ఎంత పైకి వెళ్తామంటే ఎంత ఓపిక ఉండాలి. 70 ఏళ్ళు minimum average age of the depositor is minimum 60 to 65 years.
సుప్రీంకోర్టుకి వెళ్ళాలి కదా, supreme court
ఇప్పటికే తిరిగి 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 అలసిపోయారు. మీరు ఒక్కసారి పక్కకు జరిగితే, సిఎస్ఎస్ వాడు ఒక్కసారి పక్కకు జరిగితే ఇది అంతా అయిపోతుంది. 30% రేట్ ఇచ్చాడు, కానీ ఆ కంప్లైంట్ లో ఇది లేదు.
ఆయన మందం తీసి పక్కన పెట్టండి ప్రాపర్టీ అందరిది ఎందుకు సీజ్ చేశారు?
ఆ కంప్లైంట్ లో ఇది లేదు, ఆ కంప్లైంట్ లో ఇది లేదు, ఇది ప్రస్తావించలేదు.
సార్ ఓవరాల్.
Giriprasad non investor, okay. ఆయన ఏం చేస్తున్నాడంటే he has some power to get, no, he is attracting some investments to do some justice to the people.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.